ఈ ఎంపీ గారు గెలిచిందే ఆ బాండ్ పేపర్ మీద రైతులకు నేనేదో ఉద్ధరిస్తాను అని, ఇటు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాను, అటు పసుపు బోర్డు పెట్టిస్తాను అని చెప్పి ఈ ప్రాంత ప్రజలకు మాటిచ్చి ఈరోజు ఓడిపోయాడు. మాట మీద నిలబడలేకపోయాడు. 5 సంవత్సరాలు గడిచినాయి. ఆ తర్వాత కూడా ఎటువంటి బోర్డు ఇక్కడ స్థాపించలేదు, షుగర్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ కాలేదు. నాకు తెలిసినంత మటుకు ప్రపంచంలోనే నాణ్యతమైనటువంటి పసుపు ఇక్కడి రైతులు కష్టపడి పండిస్తూ ఉంటారు. ఇటువంటి పసుపు రైతులను ఆదుకోవటానికే ఈ పసుపు బోర్డు ఇక్కడ నిజామాబాదు జిల్లాలో స్థాపించాలి అనే ప్రపోజల్ బయలుదేరింది. దాన్ని టేకప్ చేసినటువంటి ఈరోజు ఎంపీ అరవింద్ గారు, బీజేపీ ఎంపీ, ఆయన హామీ ఇస్తూ ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఇంత టైం లోపల నేను బోర్డు గనక స్థాపించకపోతే నేను రాజీనామా చేస్తాననే మాట కూడా మాట్లాడటం జరిగింది. మరి 5 సంవత్సరాలు గడిచినాయి. ఆ రోజు ప్రపోజల్ పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ, బాండ్ పేపర్ రాసినటువంటి బీజేపీ పార్టీ ఇద్దరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చెరుకు రైతులకు, పసుపు రైతులకు ఇద్దరికీ కూడా నిట్ట నిలువున ముంచి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ మోదీ గారు టర్మరిక్ బోర్డు ప్రకటించారు కదా అని చెప్పి ఓట్లు అడుగుతున్నారంట బయట. మోదీ గారేమో వచ్చి ఈ ఎలక్షన్స్ తరుణంలో తెలంగాణకి మేము టర్మరిక్ బోర్డు ఇస్తామండి అని ప్రకటించారు. నాకు తెలిసినంత మటుకు ఈ మోదీ గారు ఈ ప్రకటన గత కర్ణాటక ఎలక్షన్స్లో కర్ణాటకలో టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ మోసపోవద్దండి, అబద్ధాలు విని మళ్ళీ మోసపోవద్దు. చెప్పిన మాట ఎవరు నిలబెట్టుకుంటారు, ప్రజల పక్షాన ఎవరు నిలబడతారు అని ఆలోచించి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నిజమైనటువంటి రామభక్తులే కానీ శివభక్తులే కానీ బీజేపీలో కానీ బీఆర్ఎస్లో ఉంటే ఎంపీ గారు ప్రజలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చిన తర్వాత మిగతా ఏమన్నా మాట్లాడమని చెప్పండి. ఈ పనికిమాల మాటలు మస్తు చెప్పొచ్చు. కూరగాయలు అమ్మద్దు, ఆ బండ్ల మీద అరటిపండు కొనకుర్రి గివ్వా, నువ్వు ఎంపీ ఇంకేమన్నా?
ఈ పబ్లిక్కి పనికొచ్చే పని ఊరికి మీరు ఏం చేశారు సార్ గా చెప్పురు ఫస్ట్. అవన్నీ చెప్పకుండా ఇవన్నీ పనికిమాల మాటలు. హిందువులకి కానీ సార్, మనం ఉన్న దేశము డెమోక్రటిక్ సోషలిస్ట్ సెక్యులర్ కంట్రీ, రాజ్యాంగంలో రాసుకున్నాం. దానికి అనుగుణంగా పనిచేయాల్సినటువంటి అవసరం ప్రతి పొలిటికల్ పార్టీకి ఉంది. పవర్ఫుల్ పార్టీ ఈరోజు అధికారంలో ఉండి దేశాన్ని రెండుగా చీల్చి ఒక మేజర్ రెండు కమ్యూనిటీస్ని డిఫరెన్షియేట్ చేస్తూ ఏ రకంగా అయితే ఈ దేశాన్ని నడిపిస్తూ ఉన్నారో అబ్సల్యూట్లీ అన్ఫార్చునేట్, దురదృష్టకరం. ఆ తర్వాత 10 సంవత్సరాల నుంచి జరిగింది కానీ ఈ గత 5 సంవత్సరాల్లో బీజేపీ పార్టీ కానీ ఈ ఊరికి చేసింది ఏంది, ఈ ప్రాంతానికి చేసింది ఏంది, ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో చేసినటువంటి డెవలప్మెంట్స్ ఏంటి, ఇవి మాట్లాడుకుందాం. Any more questions? ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి నిజామాబాదు రైతులు, ఓటర్ మహాశయులు అందరూ కూడా వారి వంతు సహకారాన్ని, ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా సవినయంగా కోరుకుంటా ఉన్నాను.